Bhishma Ekadashi ఏం చేస్తే మన కోరికలన్నీ తీరుతాయి ఆలోచించుకోవాలి. కళ్ళలో ఊహించుకోండి, భీష్మ పితామహుడు అంపశయ్య మీద పడిపోయాడు. మహావృద్ధాప్యంలో ఉన్నటువంటి వాడు, పెద్ద గడ్డం ఉన్నవాడు, తెల్లనైనటువంటి ముఖం కలిగినవాడు, ఊర్ధ్వపుండ్రాలు నిలువునామాలు పెట్టినవాడు, పెదవులతో నిరంతరం కూడా విష్ణువునే ధ్యానిస్తూ ఉండేటటువంటి వాడు, ఇటు అటు రెండు భుజాలకి ఈ ధనుస్సు యొక్క వింటినారిని లాగి లాగి ఉన్న కారణంగా కాయలు ఏర్పడ్డవాడు, గూటిలోంచి పక్షి కాసేపట్లో వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటే ఎలా ఉంటుందో అలా భీష్మ పితామహుడు అంపశయ్య మీద పరుండి ఆకాశాన్ని చూస్తూ అక్కడి నుంచి శ్రీ మహావిష్ణువు కాని వచ్చినట్టయితే ఆయనలో లీనమైపోదామని ఎదురు చూస్తున్నాడు. ఆ సందర్భంలో తన తండ్రి శంతనుడు తనకు వరాన్ని ప్రసాదించాడు, స్వచ్ఛంద మరణం. అంటే ఎప్పుడు కావలిస్తే అప్పుడు తన శరీరాన్ని త్యాగాన్ని చేసుకోగలిగిన అమోఘమైన వరాన్ని తన తండ్రి ఇచ్చాడు. ఒక్కసారి ఆలోచించాడు, ఇక్కడి నుంచి 58 రోజుల నాటికి ఉత్తరాయణం రాబోతోంది. అప్పటి వరకు మహావిష్ణువుని గురించే ధ్యానాన్ని చేద్దామని నిశ్చయించుకుని కళ్ళు మూసుకుని అదే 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 తపస్సు చేస్తూ ఉన్నాడు. కృష్ణుడు ఆలోచించాడు, నేను స్వయంగా భీష్ముని ఎదురికి వెళ్ళాలి. కారణం, అతని తపస్సు ఏ స్థాయికి వచ్చింది అంటే నేను ఆయన ఎదురుగా వెళ్ళవలసినటువంటి స్థాయికి వచ్చింది అని కృష్ణుడు మెల్లిగా అక్కడ చేరాడు. ఆ ఊహించుకోండి రూపాన్ని కళ్ళలో, భీష్మ పితామహుడు అంపశయ్య మీద పరుండి ఉండడం, కృష్ణుడు అక్కడికి రావడం, భీష్ముడు మెల్లగా కనుల్ని తెరిచి కృష్ణుణ్ణి ఆనందకరంగా చూసి రెండు చేతులతోనూ నమస్కరించడం చేస్తున్నాడు. కృష్ణుడు వచ్చాడనే యథార్థం తెలిసి ధర్మజుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అర్ధచంద్ర ఆకారంలో వెనుక వరుసలో నిలబడ్డారు. ఇంత గొప్పదైనటువంటి సంఘటన మరెక్కడా జరగదనే ఆనందంతో కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని, అగస్త్యుడు, మొత్తం మహర్షులందరూ అర్ధచంద్ర ఆకారంలో వెనుక వరుసలో నిలబడ్డారు. ఇంత అమోఘమైనటువంటి సంఘటన ఎప్పుడూ చూడలేదు, ఏం జరుగుతుందో గమనిద్దామనే ఉద్దేశంతో యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, విహంగులు, నాగులు, సిద్ధులు అందరూ నిలబడ్డారు.
ఇలా ఉన్నటువంటి సందర్భంలో భీష్మ పితామహుడు పెద్దదైన గడ్డం కలిగినటువంటి వాడు, అద్భుతమైన యుద్ధాలలో అనేకమైన విజయాలు సాధించినవాడు, ఆ కృష్ణుణ్ణి చూస్తూ, కృష్ణునిలో విష్ణువుని దర్శిస్తూ, ఆయన్నే ధ్యానిస్తూ శ్రీ విష్ణు సహస్రనామాన్ని ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ విష్ణు సహస్రనామం మొత్తాన్ని చక్కగా తన గొంతు నిండుగా గానం చేసి కృష్ణునికి వినిపించాడు. ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే 108 శ్లోకాల విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని భీష్ముడు పడుకుని గానం చేస్తే ఆ విష్ణు స్వరూపుడైనటువంటి కృష్ణుడు అలాగే వింటూ ఉండిపోయాడు. అంతా అయిపోయిన వెంటనే నాకు ఏ కోరికలు లేవు అనేటటువంటి ఆలోచన కలిగిన భీష్ముడు అలా కృష్ణుణ్ణి సందర్శిస్తూ ఉంటే ఆ భీష్ముడిలో నుంచి జ్యోతి అలా వెలుగుతూ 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 ఆ విష్ణు రూపంలో ఉన్నటువంటి కృష్ణుల్లోనికి లీనమైంది. అంతటి అమోఘమైన మోక్షాన్ని ఇయ్యగలిగిన శక్తి ఉన్న అద్భుతమైన స్తోత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం. కాబట్టి ఈ రోజున ఏం చేయాలి? చిక్కుడుకాయల్ని తీసుకుని చిక్కుడుకాయల్లో గట్టిగా బలంగా ఉండే పూచిక పుల్లల్ని అలా గుచ్చి గట్టిగా ఉండేలా చేసి భీష్ముని యొక్క రథం అనే విధంగా రథాన్ని ఒకదాన్ని తయారు చేసి ఆ రథంలో భీష్ముడున్నట్టుగా ఓ చిక్కుడుకాయని ఉంచి భీష్ముని యొక్క చరిత్రని పెద్దల నుండి అడిగి తెలుసుకుని ఆ సూర్యునిలోనికి చేరిపోయాడు. కాబట్టి భీష్ముడు చక్కనైనటువంటి పొంగలిని వండి ఆ వండిన పొంగలిని సూర్యునికి నైవేద్యాన్ని సమర్పిస్తూ భీష్మ పితామహానికి చూపించాలి. ఇలా కాని చేసినట్టయితే విష్ణు సహస్రనామాన్ని రోజూ పఠించాలనేటటువంటి ఆలోచన కలుగుతుంది. విష్ణు సహస్రనామంలో ఉన్న గొప్పదనం 1000 నామాలు కూడా దాంట్లో కనిపించేవి 1000 మంత్రాలు. ఏ కష్టానికి ఏది సరైనటువంటి మంత్రము, సరైనటువంటి చికిత్సని ఇయ్యగలిగిన ఔషధము అది దాంట్లో కనిపిస్తుంది. కాబట్టి సామూహికంగా విష్ణు సహస్రనామాన్ని ఈ రోజున గానం చేస్తూ ఆ నైవేద్యాన్ని పొంగలిని సూర్య భగవానుడికి సమర్పిస్తూ భీష్మునికి కానీ నమస్కరించుకున్నట్లయితే అన్ని కోరికలు తీరేటటువంటి అవకాశం పుష్కలంగా ఉంటుంది. నాకేం తీరటం లేదు కోరికలు, ఎందుకు తీరుతాయి? ఏ మంచి పని చేశామని. కాబట్టి ఈ రోజున, ఈ ఏకాదశి రోజున చక్కగా భీష్ముడిని ఆరాధిస్తూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవగలిగినట్టయితే చాలు, అన్ని కోరికలు తీరే అవకాశం బలంగా ఉంటుంది, యథార్థంగా ఉండి తీరుతుంది.